Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియోలో స్పెషల్ కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఏమై ఉంటుందంటే ఈరోజు అన్ని కూడా క్యాటలాగ్స్, అది కూడా మీకు వచ్చేసరికి యాపిల్ బ్రాండెడ్లో అన్ని కూడా యాపిల్సేనండి. సో ఈ రోజు మీకు యాపిల్ అంత లాభం రావాలని చెప్పేసి వీడియోలో అంతా కూడా మీకు అంటే 330 రూపీస్ నుంచి యాపిల్ క్యాటలాగ్స్ అయితే షేర్ చేస్తున్నాం. యాపిల్ అంటేనే అసలు మామూలుగా వాళ్ళ దగ్గర ఆడవాళ్ళ చీరలు కొనాలి అంటే ఏదైనా షాప్కి వెళ్తే 800, 850, 900 ఇలా ఉంటాయి కదా. కానీ ఈ రోజు 330 నుంచి 500 ప్లసెస్లో మీకైతే యాపిల్లో కొత్త కొత్త క్యాటలాగ్స్ అయితే వచ్చినాయి. అవన్నీ నేనైతే షేర్ చేస్తాను. అండ్ సోమవారం స్పెషల్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోకండి. వీటితో పాటు ఇంకేదైనా స్పెషల్ కావాలా అయితే ఒక్కసారి ఇటు టర్న్ చేస్తుందో చూడండి. అండ్ సిలికోనా బ్రాండెడ్లో మన దగ్గర అసలు బాబోయ్ ఈ డిజైన్స్ చూడండి. 1, 2, 3, 4, 5, 6 ఈ లైన్లోనే మనకి 6 సెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక 7-8 సెట్లు మొత్తం ఇవన్నీ కూడా చూడండి. అసలు ఇలా చూసుకుంటూ పోతే ఎన్ని డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ డిజైన్స్ చూడండి, చిన్న పూలు వచ్చినాయి అండ్ బార్డర్ అండ్ పెద్ద ఫ్లవర్స్, అలానే బుడ్డి బుడ్డి పూలు. అసలు ఇది చూడండి డిజిటల్ ఫ్లవర్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఐస్ క్రీమ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఫాన్సీ డిజైన్స్. ఇంకా ఇవి కవర్స్ తీస్తే చాలా బాగుంటాయండి. ఇలా మీకు నెంబర్ ఆఫ్ సిలికోనా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఎంత 170 అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 170. ఇది మీకు విధానం చెప్తాను. ఒక డిజైన్ ఉంటుంది, ఆ డిజైన్ కి సంబంధించి లోపల మనకి 8 కలర్స్ ఉంటాయి. అదే డిజైన్ 8 కలర్స్ అయితే వస్తాయి అనమాట. మీరు ఇలా ఒక సెట్ గా తీసుకోవాలి, ఇవి కదిలించడం అయితే ఉండదు. అంటే 170 into 8 అనమాట. సో ఈ కలెక్షన్ కూడా ఫుల్ ఉంది, ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఇప్పుడు వీడియోలో సూపర్ సూపర్ మండే స్పెషల్లో మనం యాపిల్ డిజైన్స్ అయితే చూద్దాము. మన ఫస్ట్ కలెక్షన్ అండి, యాపిల్లో రేడియం డిజైన్స్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇది మనకి బ్లౌజు డైమండ్స్ తో చూడండి ఎంత బాగుందో, చిన్న కింద బార్డరు అండ్ మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వెంటనే కంటిన్యూ పళ్ళు, ఇది పళ్ళు డిజైన్. ఇది మనకి ఏంటంటే రెగ్యులర్ డిజైన్ కాదండి, మంచి యాంటిక్ ఫినిషింగ్ డిజైన్ పళ్ళు. ఓకే, సో నెక్స్ట్ మనము సారీ అంతా ఎలా వచ్చిందో ఇవన్నీ కలర్స్ కూడా అన్ని కూడా రేడియం కలర్సే వస్తాయి. ఇది మనకి డిజైన్ అనమాట. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. మనకి వచ్చరికి light ice cream shade green అనమాట. ఇప్పుడు రిమైనింగ్ కలర్స్ చూద్దాం. ఇది మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా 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 బాగుందండి. హెవీ. ఇంకా నేను యాపిల్ మెటీరియల్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పనవసరం లేదు. యాపిల్ అంటేనే ఫ్యాబ్రిక్ హై ఉంటుంది. అండ్ రేడియం గ్రీన్ చెప్పాను కదా, వైలెట్ కలరు, పింక్ కలరు, అలానే మనకి గ్రే కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యాష్, మనకి నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ సిమెంట్ కలర్. ఓవరాల్ గా చూడండి క్లియర్ గా మీకైతే 6 కలర్స్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఏ కలర్ ఆ కలరేనండి, రెగ్యులర్ కలర్స్ కాదు, రెగ్యులర్ డిజైన్ కాదు. ఇది మనకి శ్రావణ మాసం స్పెషల్లో మనం బ్యూటిఫుల్ 6 కలర్స్ విత్ మనం ఏంటంటే ఎవ్రీ క్యాటలాగ్ మీద 10 రూపీస్ తగ్గిస్తున్నాం కదా. 330 అయితే ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ 320, 320 ఇంటూ 6 అనమాట. ఇప్పుడు నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం. యాపిల్లో మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. యాపిల్లో మనకు వచ్చేసరికి మంజరి మళ్ళీ వచ్చేసింది విత్ మనకి వచ్చేసరికి మెటీరియల్ ఉంటుందండి.
మెత్తగా ఉంటుంది. విత్ మనకి ఇలా షిబోరి అంటే బాందిని ఉంటుంది. ఈ బాందిని డిజైన్ మనకి షిబోరి స్టైల్లో 3-4 కలర్ కాంబినేషన్ లో ఉంటాయి అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చరికి పళ్ళు, పళ్ళు మీద పెద్ద బాందిని ఉంటుంది, టాజిల్స్. సారీ మొత్తం మనకి బాందిని చుట్టూతో మనకి సిరోజ్కి స్టోన్ వస్తుంది. అలానే మనకి మధ్యలో మిర్రర్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా భలే ఉంటాయి. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. అది ఏంటి ఆ స్పెషల్ అనేది కూడా మనం అయితే చూద్దాము. సారీ మొత్తం ఇలా, బ్లౌజ్ చూడండి, బా సూపర్, మురుగన్ స్టైలు షిబోరి అనమాట. ఇదంతా కూడా సారీ చాలా బాగుంది. రిమైనింగ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ కలర్స్ ఏంటనేది చూద్దాము. చెప్పాను కదండి, సిలికోనా కూడా మీకు ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉందని, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇందులో ఇంకా రిమైనింగ్ కలర్స్ ఏమేమి వచ్చినాయి? థిక్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి black colour. So next bottle green, pink shade, Krishna blue, ఇది గ్రే కలరు. ఓవరాల్గా మనకు వచ్చేసరికి ఏంటంటే 6 కలర్ చార్ట్ అనమాట. బ్యూటిఫుల్. మనకు వచ్చేసరికి యాపిల్లో సెకండ్ 6 కట్టుకుంటే ఇదనమాట లుక్. బ్లౌజ్ అట్రాక్టబుల్గా అయితే ఉందండి. సో చూడండి, ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి 475. కానీ మనం ఇప్పుడు ఇస్తున్నాము శ్రావణ మాసం స్పెషల్ సేల్లో 10 రూపాయలు తగ్గించి 465 ఇంటూ 6 అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ థర్డ్ డిజైన్ యాపిల్లో ఏంటనేది చూద్దాము. సో యాపిల్లో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. అండ్ అసలు ఈ క్యాటలాగ్ అయితే అలా ఓపెన్ చేయగానే టక్క టక్క తీసుకెళ్లిపోతారు. Barbie doll. And మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ లో స్పెషల్స్ ఉన్నాయి చూద్దాము. ఇదంతా కూడా వచ్చరికి మనకి షిమ్మర్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వరకు మనకి రేషం లైన్ ఉంటుంది. సారీ మొత్తం మనకి షేడెడ్స్ తో మనకి రేషము అండ్ మనకి షిమ్మర్ ఇట్లా బాల్స్ లాగా వీవింగ్ అయితే వస్తుంది అనమాట. వీవింగ్ కూడా నేనైతే చూపిస్తాను, మళ్ళీ మీకు క్లియర్ గా తెలుస్తుంది. ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ పళ్ళు అండి. Very nice. నేను వీవింగ్ చెప్పాను కదా, ఇక్కడ అర్థమవుతుంది చూడండి మీకు. సారీ మీదంతా కూడా షిమ్మర్ వీవింగ్ ఇలా మనకి వచ్చరికి ఏంటంటే జకాడ్ లాగా వచ్చింది. బార్డర్ అంతా ఇలా ఉంటుంది అనమాట. సో నైస్ అండి సారీ అయితే. ఇది dark elephanta grey colour, multi colour border అనమాట. పళ్ళు బ్లౌజ్ చూసాం కదా. మెటీరియల్ అంటే ఇంకా యాపిల్లో ప్రతి నేను ఈరోజు షేర్ చేసే ఎవ్రీ కలెక్షన్కి మీకు బాక్స్ ఉంటుంది, ఎవ్రీ కలెక్షన్కి మీకు ఫోటో ఉంటుంది అనమాట. ఓవరాల్ లుక్ ఇది. వీవింగ్ అయితే బాగా కనబడుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ చూద్దాం. నిండు మనకి వంకాయ colour, Krishna blue, thick navy blue shade, remaining pink colour, bottle green. ఓవరాల్గా 6 కలర్స్ ఇవన్నమాట. పళ్ళు బ్లౌజ్ చూసాం కదా, చాలా బాగుంది. అండ్ 6 కూడా మనకి కట్టుకుంటే లుక్ ఇదనమాట. ఓకే, ఇప్పుడు మనం వచ్చరికి టర్న్ చేసి మనం ప్రైస్ చూద్దాం. 480 రూపీస్. కానీ శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఇప్పుడు మీరు తీసుకుంటే మాత్రం 470 రూపాయలు ఇంటూ మనకు వచ్చేసరికి 6 కలర్స్ అనమాట. సో మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. చాలా చాలా మంచి లాభాలు అయితే వస్తాయి. ప్యాటర్న్ మాత్రం చాలా చాలా బాగుందండి. సో యాపిల్లో మన నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేసరికి యాపిల్లో మనకంతా కూడా స్ప్రే ప్యాటర్న్ అండ్ గనిక అండి. అండ్ ఈ క్యాటలాగ్ అయితే చాలా హల్చల్ అయితే ఉంటుంది. విత్ మనకు వచ్చేసరికి ఏంటంటే వీటిల్లో మనకి ఇప్పుడు స్ప్రేలో కొత్త ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ బార్డర్ అంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చేసి అండ్ మనకంతా కూడా లైట్ వైలెట్ అండ్ కనకాంబరం షేడ్, మధ్యలో అంతా కూడా ఇలా రౌండ్, మళ్ళీ మిర్రర్ వరకు అక్కడక్కడ బటర్ఫ్లై చూడండి, బటర్ఫ్లై అండ్ సారీ అంతా కట్ బార్డర్ వైలెట్ ఎల్లోలతో కనకాంబరాన్ని హైలైట్ చేశారు. అండ్ సారీ ఇది పళ్ళు.
ఓకే, లైట్ వెయిట్ అండి, material light weight, complete washable అయితే ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇంకా యాపిల్ గురించి మనం చెప్పేది ఏముండదు అనమాట. సో సో నైస్. ఇది వచ్చరికి మనకి కట్టు చెంగు వరకు. సో నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. అంటే సిరోజ్కి స్టోన్స్ అయితే వచ్చినాయి. ఓకే, ఇప్పుడు రిమైనింగ్ కలర్స్ చూద్దాం. ఇది మనకు అంతా కూడా బాక్స్ కలెక్షన్ వస్తుంది, క్యాటలాగ్ కలెక్షన్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ ఉంటుంది. అలానే మనకి అన్ని కూడా కలిపి మళ్ళీ మనకి వచ్చరికి బ్యాగ్లో వస్తాయి అనమాట. గ్రే అండ్ మనకి లక్స్ గ్రీన్ అండ్ కనకాంబరం shade, lemon yellow, sky blue and radium green, yellow, orange and pink shade. So next Lux green, yellow and మనకి violet colour and blue and మనకి లెమన్ ఎల్లో అండ్ సంపంగి షేడు. మొత్తం ఓవరాల్గా సిక్స్ కలర్స్ ఇవన్నమాట. మనం క్యాటలాగ్లో చూద్దామండి సారీ పిక్ ఎలా ఏంటి అనేది. Very nice, wow. Price వచ్చేసరికి ₹510. కానీ ఇప్పుడు మనకి స్పెషల్ ప్రైస్ నడుస్తుంది కదా, కేవలం ₹500. 500 ఇంటూ 6 అనమాట. సో నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాము. సో చెప్పాం కదండి, ఈ రోజు మండే స్పెషల్లో మీకు అన్ని కూడా యాపిల్ క్యాటలాగ్స్ అని చెప్పేసి. మండే స్పెషల్ అంతా కూడా స్పెషల్ గానే ఉండాలి. అండ్ వీక్ లో స్టార్టింగ్ డే అనేది ఇదంతా కూడా మనకి టూ కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా మనకి వచ్చరికి ఇలా ఎంబోస్ చేసినట్టు డిజైన్ వస్తుంది. బార్డర్ ప్యాటర్న్ చూడండి, మనకి కట్ వర్క్ వచ్చేసి ఫుల్ మనకి సిరోస్కి స్టోను, అలానే మనకి వచ్చేసరికి ఇలా మిర్రర్ ఉంటుంది అనమాట. అక్కడక్కడ మనకి ఇలా బంచ్ వైజ్ వర్క్ వస్తుంది. మళ్ళీ బార్డర్ అంతా కూడా మనకి ఫుల్ లేయర్ అంతా కూడా వర్క్ ఇస్తారు పైన కూడా. అండ్ ఇది టూ కలర్ కాంబినేషన్ హైలైటెడ్ యాపిల్లో అండ్ మనకి బిగ్ బార్డర్ అనమాట. స్టైల్ బిగ్ బార్డర్ స్టైల్ మనకి ఏంటంటే ఫ్యాన్సీ సారీస్ కి బిగ్ బార్డర్స్ ఎలా ఉంటాయో అలా మనకి యాపిల్ క్యాటలాగ్ లో బిగ్ బార్డర్ ఇచ్చి ఇలా డైమండ్ స్టోన్ తో డిజైన్ అనేది హైలైట్ చేశారు. నెక్స్ట్ వచ్చరికి మనం బ్లౌజ్ కూడా చూద్దాము. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంటుందండి, రిమార్క్ ఉండదు. ఎన్నిసార్లు ఉతికినా ఎన్నిసార్లు కట్టుకున్నా మెత్తగా ఫీల్ అవుతారు. హ్యాండ్స్ బార్డర్ అనమాట. ఇప్పుడు ఇది కూడా మనకి వచ్చరికి బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ మనం ఈ కలర్ చూసాం కదా, ఇంకా మిగిలిన కలర్స్ చూసి ఎంత ప్రైస్ పడింది ఏంటనేది అయితే చూద్దాము. వావ్, జస్ట్ ఇప్పుడే మీ ముందే ఓపెన్ చేసామండి ఈ క్యాటలాగ్ను. వచ్చేసరికి బ్యూటిఫుల్ ఆరెంజ్ అండ్ మనకి రామా గ్రీన్, గ్రే అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలరు అండ్ చిలక పచ్చ విత్ మనకి బేబీ పింక్, కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి emerald green, emerald green with మనకి కనకాంబరం shade. So very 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 nice అండి. సిక్స్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మనకి ఇదిగోండి కట్టుకుంటే ఇలా అనమాట. సో ప్రైస్ చూద్దాము. జస్ట్ 550, 800 వరకు సేల్ చేసుకోవచ్చు. కానీ శ్రవణ మాసం ఆఫర్లో 540కే ఇస్తున్నాం. 540 ఇంటూ 6 అనమాట, మిస్ చేసుకోకండి. And next design, next colours చూద్దాము. సో నెక్స్ట్ యాపిల్లో బ్యూటిఫుల్ డార్క్ క్యాటలాగ్, ఎప్పుడు రానటువంటి కలర్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఇది బార్డర్ కూడా ఒక్కసారి చూద్దామండి. కాంట్రాస్ట్ బార్డర్ మీద కట్ వర్క్ అండ్ మనకి pearl work, stone work, mirror work పోటీ పడుతున్నాయి. బార్డర్, పళ్ళు అన్ని హెవీగా ఉంటాయి.
So nice brown and pink మధ్యన అంతా కూడా షుబూరి విత్ మనకంతా కూడా మనకి స్ప్రే చేసినట్టుగా మంచి డిజైను. అలానే మనకి అంతా కూడా స్టోన్ వచ్చింది అనమాట. అసలు ఇప్పుడేనండి ఇవన్నీ కూడా 850లో అలా సేల్ చేసుకోవచ్చు. నిలబెట్టి నిలబెట్టి మీరు ఆ మాట చెప్పగానే టక్కుమని ముందు నాకు ఈ కలర్, ముందు నాకు ఈ కలర్ అంటారు ఇంటి దగ్గర, అలా సేల్ అయిపోతే. నెక్స్ట్ వచ్చేసరికి మనము బ్లౌజ్ చూద్దాము. ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం రిమైనింగ్ కలర్ మెటీరియలా అన్ని జార్జెటేనండి. మన యాపిల్లో ఇంత బాగుంటుంది అంత బాగుంటుంది మనం చెప్పనవసరం లేదు. ఎందుకంటే యాపిల్ అనగానే ముందు అసలు కలెక్షన్ ఉందా, మళ్ళీ ఏమొచ్చింది కొత్తది అని యాపిల్లో ఎదురు చూస్తూ ఉంటారు. బార్డర్ అద్దరిపోయిందండి. సో ఇప్పుడు వీటిలో మనమైతే కలర్స్ చూద్దాము. తర్వాత మనము శారీ మనం కట్టు చెంగు దగ్గర నుంచి చూసామండి. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ తీస్తున్నాము. సో బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ కలర్లో అద్రిపోయింది బ్లౌజ్. అసలు మనము ఇందాక మనం చూసింది కట్టు చెంగు దగ్గర నుంచి బ్లౌజ్ పూర్తిగా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఫుల్ అంటే హ్యాండ్కి అంతా కూడా మనకి బాగా ఇలా మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చారనమాట. వెరీ నైస్. బ్యాక్ నెక్ అయినా పెట్టించుకోండి, లేదంటే హ్యాండ్స్కైనా పెట్టించుకోండి. Really nice colours. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాటలాగ్లో కలర్సే special. Ice blue and grey కలర్కి మనకి ఎమరాల్డ్ గ్రీను, చాక్లెట్ కలర్కి మనకి గడప ఎల్లో. చెప్పాను కదా నేను ఇందులో కలర్స్ స్పెషల్ అని. బచ్చల పండు విత్ మనకి టొమాటో రెడ్ అండ్ మనకి వచ్చరికి మెజంతా కలర్కి ఆరెంజ్ కాంబినేషను. కలర్స్ చాలా హైలైటెడ్ అండి. మిలిటరీ గ్రీన్ కలర్కి, మిలిటరీ ఆర్మీ గ్రీన్ కలర్కి స్కై బ్లూ. వెరీ బ్యూటిఫుల్ కదండి కలర్స్, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇదిగోండి 6 కలర్స్ కట్టుకుంటే లుక్ ఇదనమాట. ఇప్పుడు ప్రైస్ చూద్దాం. జస్ట్ కేవలం కేవలం 560. శ్రావణ మాసం స్పెషల్లో తీసుకోండి. 550 ఇంటూ 6 అనమాట. నెక్స్ట్ డిజైన్లు చూద్దాము. అయిపోయినాయి అనుకుంటున్నారా? లేదండి, ఇంకా ఇంకా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. చెప్పాను కదా వీడియో వచ్చి మేము వీడియో పెట్టామంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి జస్ట్ చూపించేది కేవలం 1% మాత్రమే. కట్ వర్క్, ఈ వర్క్లో మనకి మిర్రర్ వర్క్ చూడండి ఎంత లేయర్ లేయర్గా ఎంత బాగా ఇచ్చేసారో. మనకి బోర్డర్ అంతా ఇదే వర్క్ వస్తుంది, ముద్ద వర్క్, ముద్ద స్టోన్ అనమాట. అండ్ మనకి ఇక్కడ సైడ్ కూడా మనకి ఒకసారికి సిరోజ్కి స్టోన్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇందులో కూడా డార్క్ కలర్స్, ఆరెంజ్ అండి మనకి ఒకసారికి స్కై బ్లూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బార్డర్ చెప్పాను కదా, కట్టు చెంగు వరకు మనకి బార్డర్ ప్యాటర్న్ అరిపించేశారండి ఈ డిజైన్ లో మాత్రం. వెరీ వెరీ నైస్ అనమాట. Apple special and Monday special miss చేసుకోవద్దండి. లాభాలు వచ్చే వీడియో కట్టు చెంగు వరకు వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. Blouse, hands border. Okay, very nice. Apple materials అన్నీ జార్జెట్టే ఉంటాయి. ప్రత్యేకంగా నేను మెటీరియల్ అయితే చెప్పనవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ చూద్దాము. ఎల్లో అండ్ మనకి బ్లూ, కనకాంబరం షేడ్కి నిండే ఎమరాల్డ్ గ్రీను, ఎమరాల్డ్ గ్రీన్కి వచ్చేసరికి మనకి కనకాంబరం షేడు. వావ్, పెసరపచ్చకి ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. గ్రే విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు. ఎంత బాగున్నాయి కదా కలర్స్. అండ్ సారీ కట్టుకుంటే మనకి లుక్ ఇదనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ ప్రైస్ చూద్దాము.
హనీ బీ అండ్ మనకి ₹560, కానీ మన ఆఫర్లో 550కే వస్తుందండి. 550 ఇంటూ 6 అనమాట. సో సో బ్యూటిఫుల్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఉన్నాయి, వీడియో అయిపోలేదు, ఇంకా క్యాటలాగ్స్ ఉన్నాయి, చూపిస్తాను. బ్యూటిఫుల్ యాపిల్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ బార్డర్ చూడండి, మనకి ఎంత ఎక్స్ట్రానరీగా మ్యాంగో బుట్ట అండ్ మనకి బార్డర్ బుట్ట, కట్ వర్క్ అండ్ మనకి ఇక్కడంతా కూడా ట్రీ బార్డర్. ఇదంతా కూడా మనకి పళ్ళు సూపర్ ఉంది. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ మనకి అంతా కూడా బబుల్ ప్యాటర్న్, అక్కడక్కడ మనకి మ్యాంగో బుట్ట అయితే వచ్చింది. సూపర్ అండి, very very party wear elegant look అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది, వెరీ నైస్. సారీ మొత్తం ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి. ఈరోజు యాపిల్ స్పెషల్స్ మండే వీడియోలో మీరైతే వాచ్ చేస్తున్నారు. ఇది కట్టు చెంగు వరకు. సో మనకి బ్లౌజ్ అని. సో నెక్స్ట్ ఇంకేం పెండింగ్ ఉందండి? కట్టు చెంగు వరకు చూసాం కదా, బ్లౌజ్ పెండింగ్ ఉంది. బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్, అరుపులే, కొనుక్కున్న వాళ్ళకి లాభాల మెరుపులే. అండ్ బ్యాక్ నెక్, హ్యాండ్స్, ఇది వన్ హ్యాండ్, ఇంకో హ్యాండ్ చూస్తారా? సో చూసేయండి. అండ్ షుబూరి ప్యాటర్న్ కూడా వచ్చింది, మంచి బార్డర్ లుక్ అనమాట. Remaining colour chart and tomato red with మనకి sky blue colour blouse. One more royal blue and మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. త్రీ కలర్స్ చూసారు కదా, ఇంకా ఇంకా వెంటనే చూసేయాలనుకుంటున్నారా? అదిగోండి, పింక్ విత్ మనకి చిలక పచ్చ, సూపర్. కృష్ణ బ్లూ కలర్కి మనకి డార్క్ పింక్. అయ్య బాబోయ్, ఇది కూడా అదిరిపోయింది. ఆరెంజ్ కలర్కి గాజు వన్నె గ్రీను, నెక్కులు డిజైను సూపర్ అండి, వెరీ వెరీ నైస్. ప్రైజా ఏ 900 అలా చెప్తాం అనుకుంటున్నారా? సూరత్ బాంబే నుంచి అలాంటి ప్రైస్ ఎందుకు ఉంటుందండి? ప్రైస్ చూపిస్తా చూడండి. కేవలం ₹565. మీకు వస్తే 900 వరకు హ్యాపీగా, అంటే 400 లాభం తీయచ్చు మీరు. కానీ మనం ఇస్తున్నాం శ్రావణ మాసం స్పెషల్లో 555 ఇంటూ 6 అనమాట. సో అస్సలు మిస్ చేసుకోకూడదు అనుకుంటున్నారా? అయితే వెంట వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రెండు సెట్లు వేసుకోండి, ఎందుకైనా మంచిది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ గ్రే విత్ కనకాంబరం షేడ్ వర్క్ బ్లౌజ్ అద్రిపోయింది. ప్రైస్ చెప్తే నమ్మను కూడా నమ్మరు. అండ్ మనకి బోర్డర్ చూడండి, కట్ వర్క్ ఎంత హైలైటెడ్ ఉందో. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్, ఇక్కడంతా కూడా మనకి చీతా డిజైన్ స్పెషల్ అనమాట. వెరీ నైస్ మెటీరియల్ విత్ మనకి జార్జెట్. అది అసలు యాపిల్ అంటేనే జార్జెట్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను. యాపిల్లో బ్యూటిఫుల్ క్యాటలాగు అండ్ గ్రే విత్ కనకాంబరం షేడ్ లో అయితే నేను షేర్ చేశాను. ఇందులో చీతా స్పెషల్ కూడా చాలా స్పెషల్ గానే ఉందండి. విత్ నేను బ్లౌజ్ వర్క్ చెప్పాను కదా, సో చూపిస్తాను. అసలు క్యాటలాగ్ అయితే మస్తు ఉంటుంది. ఇందులో ప్రతి కలరు అలా మీరు పెట్టారంటే అమ్ముడైపోతాయి. బార్డర్ మొత్తం కట్టు చెంగు దగ్గర నుంచి ఇదే వర్క్ అండి. అక్కడక్కడ ఫ్లవర్ వీవింగ్ కూడా మనకి సిరోజ్కి స్టోన్, చీతా డిజైన్ కూడా మనకి ఫుల్ ఉంటుంది అనమాట. మిర్రర్ ఆల్సో వస్తుంది. Work blouse, work blouse, work blouse మీకోసం ఎంత స్పెషల్ వచ్చిందో చూడండి. బ్యాక్ నెక్ అదిరిపోయింది కాంట్రాస్ట్ కలర్ మీద, బోత్ హ్యాండ్స్. అండ్ ఇంక నెక్స్ట్ కలర్ చార్ట్ చూస్తారా? కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. రంగోలీ కలర్స్ వస్తాయి. చిలకపచ్చ పింక్ అండి, స్కై బ్లూ అండ్ మనకి గడప ఎల్లో, ఆరెంజ్ అండి మనకి రత్నావళి బ్లూ, లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి వాటర్ బ్లూ, కనకాంబరం షేడ్కి మనకి వచ్చరికి emerald green. Beautiful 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 colour chart అండి. Light weight, washable, heavy work blouse, 6 colours అనమాట. సో నెక్స్ట్ ఏం పెండింగ్ మనకి వచ్చరికి క్యాటలాగ్ చూడాలి, ప్రైస్ తెలుసుకోవాలి. ఎవ్రీ కలర్ కట్టుకుంటే ఇదనమాట లుక్. ఇప్పుడు మనం క్యాటలాగ్ చూసేద్దాం. జస్ట్ ప్రైస్ ₹575. కానీ మనం ఇస్తున్నాం శ్రావణ మాసం స్పెషల్ సూరత్ బాంబే వారు మనకి 565 ఇంటూ 6 అనమాట. ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి డిజైన్స్. అలా పెడితే అలా సేల్ అయిపోతాయి. ఈ రోజుకి సోమవారం స్పెషల్ కలెక్షన్ ఇదనమాట. అన్ని కూడా యాపిల్ క్యాటలాగ్స్, యాపిల్స్ యాపిల్స్, లాభాలు కూడా యాపిల్ అంత రావాలన్నమాట. అండ్ ఇవే కాదండి, మనం షేర్ చేయాల్సిన డిజైన్సా అసలు ఇంక ఇక్కడ నుంచి చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్. లంగావోణి సెట్లు, వర్కులు అండ్ డిజిటల్ ఆర్గంజాలు, షిమ్మర్లు అండ్ లేస్ బార్డర్లు, షుబూరి ప్యాటర్న్స్, అసలు క్యాటలాగ్స్ అయితే మస్తు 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 అండి. వీటితోనే పాటు మనకు వచ్చరికి లో ప్రైస్లో మనకి కవర్ ప్యాకింగ్లో ఉండే క్యాటలాగ్స్, అలానే మనకి black and white work designs ఎన్నో అండి. చెప్తూ పోతే ఇలా మనకి షాప్ అంతా షేర్ చేయాల్సిన కలెక్షన్ 99% ఎప్పుడు మిగిలే ఉంటుంది, గమనించండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.